ఆ!
అక్కయ్యా, చిన్న పిల్లలు అలాగే ఉంటారు.
హ్మ్. హ్మ్.
మనమే అడ్జస్ట్ అయిపోవాలి.
ఆ!
అతను చెప్పేసి వెళ్ళాడుగా, కాబట్టి జాగ్రత్తగా చూసుకో.
ఆ! ఇలా చూడవే,
హ్మ్.
ఈరోజు నాతో వచ్చి పడుకో.
అలాగే.
మొహం చూసావా?
ఈ కాలం పిల్లలు ఎక్కడ చెప్పేది వింటారు?
ఈ కాలంలో అందరూ అలాగే ఉన్నారు.
ఏం చేస్తాం, అలాగే ఉంటారు. మనమే అడ్జస్ట్ అయిపోవాలి.
హ్మ్. సరే.
సరే, నేను బయలుదేరతాను.
ఆ! భగవంతుడా!
డబ్బు మార్చుకుందామని బ్యాంకుకు వెళ్తే ఒకటే గుంపయ్యా. ఊరు మొత్తం అక్కడే ఉంది.
ఏమయ్యా, నువ్వు గవర్నమెంటే కదా, నువ్వే న్యాయం చెప్పు.
విసుగెత్తిపోయిందనుకో.
నాకు తెలియక అడుగుతాను, ఆ నోట్లలో సమస్య ఏంటి చెప్పయ్యా. బ్యాంకులో నిలబడలేకపోయానంటే నమ్ము, కాళ్ళు నొప్పులెట్టిపోయాయి. ఒకటే జనం.